ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రియమైన వాళ్ళారా, ఈ దినం కూడా మన యొక్క వాక్య భాగము మరి ధ్యానం కొరకై కీర్తనలు ఇరవై ఏడో అధ్యాయములో నుంచి పదకొండో వచనం చదువుతానండి. కీర్తనలు ఇరవై ఏడు పదకొండు. యెహోవా నీ మార్గమును నాకు బోధించుము, నా కొరకు పొంచి ఉన్న వారిని చూచి సరళమైన మార్గమును నడిపించుము. ఇక్కడ దావీదు మరి యొక్క మరి కీర్తన రాసిట్టున్నాడు. దావీదు ఏమంటున్నాడంటే, దేవా నన్ను సరళమైన మార్గంలో నడిపించుము అంటున్నాడు. ఎందుకంటే మరి దావీదు అనేక సమస్యల్లో చిక్కుల్లో ఉంటున్నాడు, శత్రువులు చుట్టూ మరీ ఉంటున్నారు. కాబట్టి దేవుని యొక్క నడుపుదలను కోరుకుంటున్నారు. కాబట్టి దేవుని యొక్క నడుపుదల అనేటువంటిది ఎట్లాగుంటుంది అనేటువంటి కార్యాన్ని మనం పరిశుద్ధ గ్రంథములో గమనించినట్లయితే కొన్ని విషయాలు మనం ధ్యానించుకుందాము. ద్వితీయోపదేశ కాండము ఎనిమిదో అధ్యాయములో ఏమంటున్నాడు ఇక్కడ దేవుడు అంటే, మరి మోషే ఇశ్రాయేలుతో మాట్లాడుతున్నాడు దేవుని మాటల గురించి. ఏమంటాడు అంటే ఎనిమిదో అధ్యాయము రెండవ వచనం, మరియు నీవు ఆయన ఆజ్ఞలు గైకొందువో లేదో అని నిన్ను శోధించి నీ హృదయంలో ఉన్నది తెలుసుకున్నట్టుకు నిన్ను అణచు నిమిత్తము ఈ అరణ్యములో నలువది సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకం చేసుకునుము. కాబట్టి ఇశ్రాయేలుకి ఏం చెప్తున్నా అంటే, ఈ అడవిలో ఈ అరణ్యములో దేవుడు మిమ్మల్ని నలభై సంవత్సరాలు నడిపించినాడు. ఎందుకంటే మరి మీకు ఒక పాఠం నేర్పించాలనేటువంటిది. కాబట్టి దేవుని నడుపుదల మనకు కొన్ని పాఠాలు నేర్పించేటివిగా ఉంటాయి అనేటువంటిది జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఇశ్రాయేలును ఐగుప్తుల నుంచి విమోచించిన తర్వాత మోషే మరి అరణ్యములో నడిపించబడు వాళ్ళు మరి చూసినట్లయితే అరణ్యములో వారిని నడిపిస్తూ వస్తారు. అనేక సందర్భాల ద్వారా ఆహారం తయారప్పుడు ఆహారం ఇచ్చాడు, మరి నీళ్లకు బండలోంచి నీళ్ళు ఇచ్చాడు, ఈ విధంగా భద్రపరుస్తూ వస్తున్నాడు. అయితే నలభై సంవత్సరములు ఎందుకు మరి నడిపించినాడంటే ఒకటి జ్ఞాపకం చేసుకుంటాడు. ఎందుకంటే ఆహారం వలనే గాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని తెలియజేయుటకు నిన్ను అణచి నీకు ఆకలి కలుగజేసి కదా, ఆయనే ఆకలి కలుగజేసి నీ పితరులైనను ఎప్పుడూ ఎరగనటువంటి మన్నాతో నిన్ను పోషించెను. అట్లా ఆయన మార్గంలో నడుచుకున్నట్లు ఆయనకు భయపడినట్లు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలు గైకొనవలెను. కాబట్టి ఎందుకు ఆయన ఇక పాఠము నేర్పి ఏ పాఠం నేర్పిస్తున్నాడంటే, మరి ఇక్కడ చూసినట్లయితే ఒక టెస్టింగ్, మిమ్మల్ని ఎట్లాగా నడుచుకుంటారో లేదో అనేటువంటి. కాబట్టి ఆయన అరణ్యములో నలభై సంవత్సరాలు మిమ్మల్ని నడిపించినాడు, దీన్ని జ్ఞాపకం చేసుకో. కాబట్టి ఆయన నడుపుదల ఎట్లాగుంటుంది, మొట్టమొదటిగా అది మనకు మరి కొన్ని పరీక్షల మాదిరిగా ఉంటుంది. ఈ పరీక్ష ఇది testing, it is not temptation. Temptation అంటే కీడులో సంభవించేటువంటిది, టెస్టింగ్ అంటే శోధించబడేటువంటిది. బాగా జ్ఞాపకం చేసుకోవాలి క్రైస్తవులైన వారు.
టెంప్టేషన్ వేరే, టెస్టింగ్ వేరే. చూసిన శోధన వేరే, పరీక్ష వేరే. శోధన అనేటువంటిది మరి చూసినట్లయితే దుష్కార్యములోనికి తీసుకుపోయేది. పరీక్ష అనేటువంటిది దుష్కార్యములో నుంచి విడిపించదాని కొరకైనటువంటి యొక్క మరి కార్యముగా ఉంటుంది. అది పరీక్ష. రైట్. ఇప్పుడు రెండవదిగా మనం గమనిస్తున్నాం. అట్లాగే అదే ద్వితీయోపదేశ కాండములో ముప్పై రెండవ అధ్యాయములో మరి చూసినట్లయితే పదకొండవ వచనములో, ముప్పై రెండవ అధ్యాయం పదకొండవ వచనం ఏమంటాడు ఇక్కడ? పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలను అల్లాడు పిల్లలపైని అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని ఆ రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వారిని విడిపించెను. యెహోవా వారిని విడిపించెను. యెహోవా మాత్రమే వారిని నడిపి నడిపించెను. కాబట్టి ఎట్లాగా నడిపించినాడంట? పక్షిరాజు తన పిల్లలను ఏ విధముగా రెక్కల మీద, పక్షి ఏం చేస్తుందంటే చిన్న పిల్లలను తన రెక్కల మీద తీసుకొని పోయి కొంత ఎత్తుపోయిన తర్వాత అట్లా వదిలిపెడుతుంది. ఎందుకంటే అది కిందికి వచ్చేటప్పుడు రెక్కలు కొట్టి నేర్చుకుంటుంది. కాబట్టి నేర్పించేదాని కొరకై దేవుని నడుపుదల మనకు ఎందుకు మరి చూస్తున్నామంటే is a teaching certain things కదా. కాబట్టి ఇక్కడ ఎగిరేది నేర్చుకునుట అనేది అంటే నడిచేది నేర్చుకునుట అనేటువంటి దాని గురించి మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి విశ్వాసం మన జీవితాల్లో కూడా మన విశ్వాస జీవితంలో ఎట్లాగా నడవాలా అనేటువంటి దాన్ని ఆయన చేయి పట్టి నడిపిస్తూ నడిపిస్తూ చేయి వదిలేస్తాడు కొంత కొంతసేపు. అప్పుడు మనం ఎట్లాగా నడుస్తామని తడబడినప్పుడు మళ్ళీ చేయి పట్టుకుంటాడు. అదేవిధంగా పక్షిరాజు తన పిల్లలకి ఏ విధంగా నడక నేర్పిస్తాడో అదేవిధంగా మన ప్రభు మనకు నడక నేర్పించేవాడుగా ఉంటున్నాడు, ఆయన నడిపించేవాడుగా ఉంటున్నాడు అనే కార్యం చూస్తున్నాం. మూడవదిగా మనం గమనించినట్లయితే మనకు చూస్తుంటున్నాము మరి డెబ్బై ఏడవ కీర్తనలో ఏమంటాడు దీని గురించే, మోషే అహరోనుల చేత నీ ప్రజలు మందవలే నడిపించితివి. కాబట్టి మందవలే, కాబట్టి మోషే అహరోనుల చేత ఈ ప్రజలను అంటే ఇశ్రాయేలు ప్రజలను మందవలే నడిపించితివి. ఎట్లా నడిపించినాడు ఆయన? దావీదు చెప్తాడు, మరి పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండు చేయుచున్నాడు, శాంతికరమైన జలమీద నన్ను నడిపించున్నాడు. అంటే ఆయన పోషించే విధానాన్ని గురించి చెప్తున్నాడు. అట్లాగే నా ప్రాణములకు ఆయన సేద తీర్చున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గమును నడిపించును. భద్రత కలిగిన మార్గము నీతి మార్గంలో నడిపిస్తాడు, సమృద్ధి మార్గంలో నడిపిస్తాడు. ఆయన ఆయన నడుపుదల ఎట్లాగుంటుంది అది మరి చూసినట్లయితే is feeding and protecting, అంటే పోషించేది, భద్రపరిచేది. అందుకొరకే యేసు ప్రభు కూడా ఏమంటాడంటే యోహాను సువార్త పది పదో అధ్యాయంలో, యోహాను సువార్త పదో అధ్యాయము మరి చూస్తున్నాం ఇరవై ఏడవ వచనములో, నా గొర్రెలు నా స్వరం వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్య జీవమునిచ్చున్నాను గనుక అవి ఎన్నటికీ నశింపవు, ఎవడునూ వాడు నా చేతిలో నుండి అపహరింపడు. కాబట్టి నన్ను వెంబడించును అంటే హీఈస్ లీడింగ్ దెమ్.
కాబట్టి మనల్ని నడిపించేవారు ఎవరు? మన ప్రభువే. కాబట్టి మన ప్రభు మనల్ని నడిపిస్తాడు. ఎక్కడికి నడిపిస్తాడు, ఎట్లాగా నడిపిస్తాడంటే మరి చూసినట్టయితే నీతి మార్గం ఆయన నడిపించేవాడు ఉంటున్నాడు. చూసినట్టయితే నిత్య జీవము కొరకై ఆయన మనల్ని సిద్ధపరిచేవాడుగా ఉంటున్నాడు. అది కొరకు ఏమంటున్నాడంటే మార్కు రాస్తూ పదో అధ్యాయంలో, మార్కు పదో అధ్యాయం ముప్పై రెండో వచనంలో, వారు ప్రయాణమై, అంటే యేసు ప్రభు ఆయన శిష్యులు, వారు ప్రయాణమై యెరూషలేమునకు వెళ్ళుచుండిరి. యేసు వారి ముందుగా నడుచుచుండగా వారు విస్మయం పొందిరి, వెంబడించు వారు భయపడిరి. అప్పుడు ఆయన మరలా పన్నెండుగురు శిష్యులను పిలుచుకొని తనకు సంభవింపబో వాటిని తెలియజెప్పనారంభించాడు. ఇక్కడ యేసు ప్రభు వారితో కూడా నడుస్తూ కొన్ని విషయాలు వారికి బయలుపరుస్తున్నాడు, వారితో మాట్లాడుతుంటున్నాడు. ఏంటంటే, ఇదిగో మనం యెరూషలేమునకు వెళుతున్నాము, మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును. వారు ఆయనకు మరణశిక్ష విధించి ఆయన అన్యజనులకు అప్పగించెదరు. వారు ఆయన అపహసించి ఆయన మీద ఉమ్మి వేసి కొరడాతో ఆయన కొట్టి చంపెదరు. మూడు దినములైన తర్వాత ఆయన తిరిగి లేచును. అంటే యేసు ప్రభు శిష్యులను సిద్ధపరుస్తుంటున్నాడు సిలువ కొరకై. So he is leading to the cross. ఎక్కడికి నడిపిస్తున్నాడు? సిలువ దగ్గరికి నడిపిస్తుంటున్నాడు. కాబట్టి సిలువ దగ్గరికి నడిపిస్తున్నాడు కాబట్టి ఏమి జరగబోతాది, ఏ విధంగా అన్యాయమైన తీర్పు ద్వారా ఆయన మరి అప్పగించబడతాడు, ఏ విధంగా మరి శ్రమను పొందుతాడు, ఏ విధంగా ఆయన మరి చనిపోతాడు, ఏ విధంగా ఆయన తిరిగి లేస్తాడనేది కార్యాన్ని వాళ్ళకు ముందుగా చేసి is preparing their hearts. So ఇది దేన్ని చూపిస్తున్నదంటే ఆయన సిలువ యొద్దకు నడిపించుట. ఇదిగో ఫైనల్గా అందరూ మనం వెళ్ళాల్సింది ఎక్కడ? సిలువ దగ్గరికి వెళ్ళాలి. అది దేవుని చిత్తము ద్వారా నేను ఈ లోకానికి వచ్చిన ఉద్దేశం ఏంటి? ఆ సిలువ. ఆ సిలువలో బల్యర్పణము, ఆ సిలువలో మరణము, భూస్థాపన, పునరుత్థానం. అది యేసు ప్రభు రక్షణ కార్యములో చేసినట్టు గొప్ప ప్రణాళిక. కాబట్టి ఆయన తన శిష్యులను, తనతో కూడా ఉన్నవారిని సిలువ యొద్దకు నడిపిస్తుంటారు, సిలువ యొద్దకు నడిపిస్తున్నాడు. దాని తర్వాత మనం గమనించినట్లయితే కీర్తనకర్త అంటాడు డెబ్బై మూడో కీర్తనలో, డెబ్బై మూడో కీర్తన చూసినట్లయితే ఇరవై ఎస్ ఇరవై మూడో వచనం, ఆయనను నేను ఎల్లప్పుడూ నీ యొద్ద ఉన్నాను, నా కుడి చెయ్యి నీవు పట్టుకుని ఉన్నావు. కీర్తనకర్త ఏమంటాడంటే నా కుడి చెయ్యి నీవు పట్టుకుని ఉన్నావు. కాబట్టి ఎట్లా నడిపిస్తాడైనా? వరకు వెంబడి రా అని చెప్పలేదు, ఆయన చెయ్యి పట్టుకుని నడిపిస్తున్నాడు. తండ్రి తన కుమారుడు ఎట్లాగా చెయ్యి పట్టుకుని నడిపిస్తాడో ఆయన మన చేయి పట్టుకుంటున్నాడు. ఆయన మన చేయి పట్టుకుంటున్నాడు కాబట్టే మనం భద్రంగా ఉంటున్నాం. ఒకవేళ మనం ఆయన చేయి పట్టుకొని నడిచినట్లయితే ఏం జరుగుతుందంటే, కష్టము భయం వచ్చినప్పుడు చేయి విడిచిపెడతాం, చేయి విడిచిపెడతాం. అట్లా లేదు. కాబట్టి ఆయన నా చెయ్యి పట్టుకుని, ప్రియమైన సోదర సోదరి, మన జీవితాల్లో ఆయన మన చెయ్యి పట్టుకున్న వాడుకుంటున్నాడు కాబట్టి ఇంకా నీకు భయం లేదు. అందుకొరకు ఏమంటాడంటే, నీ ఆలోచన చేత నన్ను నడిపించదవు, తరువాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు. ఎంత గొప్ప శ్లాఘ్యత! ఆయన ఆలోచనలు, ఆయన మార్గములో ఆయన నడిపిస్తాడు. దాని తర్వాత మహిమలో ఆయన చేర్చుకున్నాడు. That is our destiny. మనకు గురి, మనకు గమ్యం అదే ఉంటున్నది అనమాట. కాబట్టి ఆయన మనం నడిపించేవాడుగా ఉంటున్నాడు. అందుకొరకే మరి ఇరవై ఏడో కీర్తనలో ఏమంటున్నాడంటే దావీదు, ప్రభువా నన్ను నడిపించుము అంటాడు. సరాల మార్గమును నన్ను నడిపించుము, నీ మార్గము నాకు బోధించు, నీ మార్గం నన్ను నడిపించు. కాబట్టి ఆయన మనకు బోధిస్తుంటున్నాడు, ఆయన నడిపిస్తున్నాడు. ఎట్లాగా? తన వాక్యం ద్వారా, పరిశుద్ధాత్మ సహాయం ద్వారా మనం ఆయన బోధన వింటున్నాము. మన యొక్క తీర్మానాల ద్వారా ఆయన యొక్క మార్గంలో నడుచుకుంటకు ప్రభు మనకు సహాయం చేస్తున్నాడు. కాబట్టి సహోదర సహోదరి, దేవుడు నీ చేయి పట్టుకొని నడిపిస్తుంటున్నాడు అనేది జ్ఞాపకం పెట్టుకో ఎప్పుడే కానీ. దేవుడు నీ చేయి పట్టుకొని నడిపిస్తున్నాడు కాబట్టి మనం భద్రముగా ఉంటున్నాము అనేటువంటి కార్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి.